హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. నేను సుధారాణి. ఈరోజు పప్పులుసు తయారు చేయ విధానం చూపిస్తాను, చూడండి. హాయ్ అండి, ఈరోజు నేను మామిడికాయతో పప్పులుసు తయారు చేయ విధానం చేసి చూపిస్తాను, చూడండి. పుల్ల మామిడికాయ, ఈ చిన్నకాయ అనమాట. ఒక గ్లాసు కందిపప్పు, రెండు ఉల్లిపాయలు, ఒక చిన్న టమాటాలు మూడు, ఒక పది పచ్చిమిర్చి, వీటితో పాటు పప్పులుసు తయారు చేయ విధానం చేసి చూపిస్తాను, చూడండి. ఇదిగో ఈ గ్లాసు కందిపప్పుని కుక్కర్లో వేసి గ్లాస్ వాటర్ వేసి కడుక్కొని తర్వాత నానబెట్టుకుందాం. కడిగిన కడిగాను కదా ఈ గ్లాస్ కందిపప్పుని. తర్వాత దీనిలో మూడు గిద్దెల వరకు వాటర్ పోసేసుకున్నాము. వన్ అండ్ హాఫ్ గ్లాస్ పోసుకున్నాం. కందిపప్పు అరగంట నానితే తొందరగా ఫాస్ట్గా ఉడుకుతాయి చక్కగా. ఈ లోపల ఈ కూరగాయ ముక్కలన్నీ కట్ చేసి పెట్టుకుందాం. ఇలా కూరగాయ ముక్కలన్నీ కట్ చేసుకున్నవి మామిడికాయ, టమాటా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ కలిపి దీనిలో ఈ కందిపప్పులో వేసుకుందాం. నా అరగంట అయిన కందిపప్పు నానబెట్టి కొన్ని ఉల్లిపాయలు పక్కన పెట్టుకుందాం. ఇది కుక్కరు మూత పెట్టేసుకొని ఒక కుక్కరు స్టవ్ మీద పెట్టుకొని ఒక ఐదు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకుందాం కందిపప్పుని. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాం మంట. ఇంకా కట్ చేసుకుందాము. ఒక ఐదు నిమిషాలు ఆగి విజిల్ తీసి పప్పుని ఎనుపుకుందాం. ఆ తర్వాత పోపు వేసుకుందాం. కుక్కరు ఐదు విజిల్స్ వచ్చింది కదా, ఐదు విజిల్స్ వచ్చిన తర్వాత పప్పు బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇదిగో సరిపోయి కల్లుప్పు తగినంత, రుచి సరిపడా హాఫ్ స్పూను పసుపు. దీన్ని మెత్తగా పప్పు గుత్తి పెట్టి చక్కగా మెత్తగా ఎనుపుకోవాలి. దీన్ని ఎక్కడ మెత్తగా పేస్ట్ లాగా ఎనుపుకొని తర్వాత తగినన్ని వాటర్ పోద్దాం. ఈ టైంలో ఉప్పు కారాలు కరెక్ట్ చేసుకోండి. ఒక హాఫ్ స్పూను కారం వేద్దాం. ఇంకా పోపు పెట్టుకుందాం. ఉప్పు కారాలు కరెక్ట్గా చేసుకొని చూసుకోండి. చేతిలో వేసుకొని నాకైతే సరిపోయాయి. తాలింపు వేసేద్దాం. బాండీలో ఆయిల్ పోసాను, ఒక రెండు చిటికల దాకా. తర్వాత పోపు వేసుకున్నాం. కొంచెం ఉల్లిపాయలు తీసుకొని ఈ పప్పులుసులో వేస్తున్నాను. కొన్ని కొన్ని మాత్రమే పోపులు వేస్తున్నాను.
తెల్లపాయలు పోపులోకి ఎండుమిర్చి, పోపు గింజలు, కరివేపాకు, ఉల్లిపాయ పోపుని బాగా కాగనిద్దాం. పోపు కాగొచ్చింది. ఇప్పుడు కొంచెం ఇంగు వేసుకుందాము, ఒక చిటికెడు. తర్వాత తాలింపు కాగింది కదా, పప్పులుసు వేసి ఈ పప్పులుసుని బాగా మరగనిద్దాము. మరిగితే మంచి టేస్ట్ వస్తుంది. కొంచెం కొత్తిమీర యాడ్ చేద్దాం. ఇప్పుడు మూత పెట్టుకుందాం. ఇంకా కొంచెం కొత్తిమీర యాడ్ చేస్తున్నాము పప్పులుసులో. అంతేనండి, ఇంకా గుమగుమలాడిపోయి పప్పులుసు రెడీ. పప్పులుసు అన్నా పప్పు చారన్నా మా ఏరియాలో పప్పులుసు అని అంటాం అనమాట. చాలామంది పప్పు చారు అంటారు, మేము పప్పులుసు అని అంటాం. రెండు ఒకటి. Mango పప్పులుసు రెడీ. ఇంకొక పది నిమిషాలు బాగా మరగాలన్నమాట. మరిగితే మంచి టేస్ట్ డబుల్ అవుతుంది పప్పులుసు. పచ్చితనం అని పోయి కమ్మగా ఉంటుంది. పులుసు బాగా మరిగినాయి, ఇంకా దించుకుందాము. చక్కగా సర్వ్ చేసుకోవడం. ఇంకా స్టవ్ ఆపేసి మామిడికాయ పప్పులుసు. పప్పులుసు తయారు చేయ విధానము అయిపోయింది చూడండి. Mango పప్పులుసు ఈ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా రుచి చూసి చెప్తాను. ఈ పప్పులుసు కాంబినేషను ఇగో ఈ పప్పులుసు కాంబినేషను ఈ ఉప్పు చేప అనమాట. సూపర్గా ఉంటుంది టేస్టు. ఇంకా ఈ రెండింటిని పప్పులు చేసుకొని ఉప్పు చేపను నంచుకొని అన్నం వేసుకొని తింటుంటే ఇంకా ఆ టేస్టు యమ్మహో. తిని చెప్పాల్సింది ఎవరైనా రుచి మనం చాలా బాగుంటుంది. అన్నీ పర్ఫెక్ట్గా కలిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేయండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.